అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసిక ఒత్తిడి. ప్రస్తుత సమాజంలో మనుషుల్ని బాగా వేధిస్తున్నటువంటి అతిపెద్ద సమస్య విపరీతమైనటువంటి ఒత్తిడి, డిప్రెషన్. దీని కారణంగా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం. జనరల్గా మనం అనుకుంటాం, ఎప్పుడైతే ఒత్తిడి ఉందో మానసికంగా మాత్రమే మనం బాధపడుతున్నామని. కానీ మానసికంగా ఎప్పుడైతే బాధ ఉందో శారీరకంగా కూడా మనిషి బలహీనపడిపోతాడు. తను చేసేటటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవటం, అలాగే తను అదే పనిగా ఆ ఒత్తిడిలో ఉండిపోవటం వల్ల శరీరం సరిగా సహకరించకపోవటం, నిద్ర లేకపోవటం సరిగా, వీటన్నిటి కారణం చేత మనిషి శారీరకంగాను మానసికంగాను అనారోగ్యం పాలయ్యి తను చేయాల్సినటువంటి దైనందిక పనులు అవ్వచ్చు, తను పెట్టుకున్నటువంటి లక్ష్యాలు అయితే అవ్వచ్చు, ఇవన్నీ కూడా సరైనటువంటి సమయంలో సక్రమంగా చేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడు. ఎందుకని మనిషి విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నాడు అని అంటే, తను చేయాల్సినటువంటి పనుల మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టకపోవటం, సమయాన్ని సక్రమంగా సద్వినియోగపరచుకోకపోవటం, ఇతరులతో పోల్చుకునేటువంటి ఆ నైజం ఏదైతే ఉందో దానివల్ల తనకున్నది గుర్తించకుండా లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించటం, భవిష్యత్తు మీద ఆందోళన, ఏం జరిగిపోతుందో, ఏమైపోతుందో, ఏదైనా జరిగితే నా పరిస్థితి ఏంటో అనేటువంటిది విపరీతమైనటువంటి భయం, తన మీద తనకి నమ్మకం లేకపోవటం, ఇవన్నీ కూడా మనిషిని మానసికంగా కృంగదీసేటటువంటి పరిస్థితి ఉంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, మానవ సంబంధాల విషయంలో తలెత్తేటటువంటి ఇబ్బందులు, తనకున్నటువంటి బాధ్యతలు, పని ఒత్తిడి, ఇవన్నీ కూడా మనిషిని బాధించేటటువంటి అంశాలు. కానీ ఇక్కడ ఏది మనం ఎక్కువగా ఆలోచించి ఒత్తిడి తెచ్చుకున్నా దేనికి పరిష్కారం అనేది దొరకదు. ఎప్పుడైతే నువ్వు ఒత్తిడిలో ఉన్నావో నీ మనస్సు సరిగా పనిచేయలేదు, నీ ఆలోచనకున్నటువంటి ఆ బలం క్రమేపీ తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీకున్నటువంటి అవకాశాలు నువ్వు గుర్తించలేవు. ఏ మనిషి అయితే మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతాడో ఆ మనిషే సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. మానసిక ప్రశాంతత కోసం మనిషి ప్రయత్నం చేయాలి. ఆ ప్రశాంతత ఎలా వస్తుంది? నీకంటూ నీ మీద నమ్మకం ఉన్నప్పుడు, లేదా నువ్వు బలవీ బలహీనుడు కాదు బలవంతుడినే, నాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఎటువంటి సమస్యనైనా నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం. పరిస్థితులను కొన్నింటిని నేను నియంత్రించగలుగుతాను, కొన్ని నా నియంత్రణలో ఉండవు. నా నియంత్రణలో లేనటువంటి అంశాల మీద నేను ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల నష్టమే జరుగుతుంది కానీ ఏ లాభం జరగదు. నా నియంత్రణలో ఉన్నటువంటి ఏదైనా నేను ఎంత బాధ్యతాయుతంగా చేస్తున్నానో దానిలో ఏ విధమైనటువంటి పొరపాట్లు తప్పిదాలు లేకుండా, నా శక్తి వంచన లేకుండా నేను పనిచేయడం వరకే నా బాధ్యత తప్పించి నా కంట్రోల్లో లేనటువంటి వాటి గురించి నేను ఎక్కువ ఆలోచించకూడదు అనేటువంటి మనస్తత్వానికి నువ్వు రావటం. కొన్ని సందర్భాల్లో బయట పరిస్థితులు కూడా మనం చేసేటటువంటి పనులు, మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు, మన నమ్మకాలు వాటి మీద ఆధారపడి ఉంటాయి. ఇవి నేను సక్రమంగా ఉండేలా చూసుకోగలగటం, నీ పనిని నువ్వు సక్రమంగా నిర్వర్తించగలగటం, నీ వైపు నుంచి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఎదుటివాడికి రాకుండా నీ ప్రవర్తన ఉండేలా చూసుకోవటం, అంటే మానవ సంబంధాలు నెరుపుకోవటంలో నువ్వు మెలకువలు నేర్చుకోగలగటం, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని క్రమేపీ నువ్వు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయటం, నీ ఆలోచనలను అదుపులో పెట్టుకోవటం, పాజిటివ్గా ఆలోచించటం, ఇవన్నీ మనం అలవాటు చేసుకోగలగటం. ఇవి నా నీ నియంత్రణలో ఉన్నటువంటి అంశాల మీద మాత్రం నువ్వు దృష్టి పెట్టి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానం. మనిషికి ఉన్నటువంటి బాధ్యతలు ఉంటాయి, అది వ్యక్తిగతంగా కొన్ని ఉంటాయి, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు ఉంటాయి, సామాజిక పరమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఈ మూడు బాధ్యతలకి నువ్వు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత సక్రమంగా ఇస్తున్నావా లేదా, వ్యక్తిగతమైనటువంటి ఆ బాధ్యతల విషయంలో నేను ఎంత క్రమశిక్షణగా ఉన్నాను, అలాగే కుటుంబపరమైనటువంటి బాధ్యతల్లో నేను ఎంత క్రమశిక్షణగా మెలుగుతున్నాను, అంటే ఏది చేయాలో అది చేస్తున్నానా లేదా, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తున్నానా లేదా, నా బాధ్యతలు నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నానా లేదా, సామాజిక పరమైనటువంటి బాధ్యతల విషయంలో నేను ఏ రకంగా ఉన్నాను అనేటువంటి ఈ క్లారిటీ కనుక నీకు ఉండి అవి సక్రమంగా ఉండేలా చూసుకోగలిగితే భవిష్యత్తులో నీకు ఏ విధమైన ఇబ్బంది లేదు. సమాజం అంతా కూడా నీకు ఖచ్చితంగా సహకరిస్తుంది, పరిస్థితులన్నీ నీకు అనుకూలిస్తాయి. నువ్వు నెగిటివ్గా ఉండు, నువ్వు చేయాల్సిన పని నువ్వు సక్రమంగా చేయకుండా, నీ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోకుండా, నీకు అసలు ఏ విధమైనటువంటి డిసిప్లిన్ లేనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తూ, నీ మనసును నువ్వు అదుపులో పెట్టుకోకుండా, నీ పనులను నువ్వు అదుపులో పెట్టుకోకుండా, నీ ఆలోచనలు నువ్వు అదుపులో పెట్టుకోకుండా, నీ మనసు ఒకటి చెప్తుంటే నువ్వు చేసే పనులు వేరే విధంగా ఉంటే ఒత్తిడి ఆటోమేటిక్గా వస్తుంది. సో అందుకని నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం విషయంలో, కుటుంబ విషయంలో, సమాజం విషయంలో నువ్వు ఏదైతే పెట్టుకున్నావో లేదా సమాజం ఏం చేస్తే హర్షిస్తుందో వాటి పట్ల నువ్వు సక్రమంగా పని పూర్తి చేసినప్పుడు నువ్వు వేరే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
సో ఈ ఒత్తిడిని తగ్గించుకోవాలని అంటే ఖచ్చితంగా శ్వాస మీద నీకు నియంత్రణ ఉండాలి, ధ్యానం చేయి, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో నీకు నచ్చినటువంటి మతం దగ్గరికి ఉండే విధంగా చూసుకో. అది అది నీకు చాలా కొండంత బలాన్ని ఇస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకో, నీ శక్తిని నువ్వు నమ్ముకో, నువ్వు నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. అలాగే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అన్నటువంటి వాస్తవాన్ని బలంగా నువ్వు పెట్టుకో. ఓపిక పట్టు, సహనంతో ఉండు. ఖచ్చితంగా ఈ మాన మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి నువ్వు బయటపడవచ్చు. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా వచ్చావో అప్పుడు నీ ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. విస్తృతమైనటువంటి ఆలోచనలు చేయగలుగుతావు, మంచి చెడుల విశ్లేషణ చేయగలుగుతావు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. అప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్న విధంగా చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అందుకని మీరు కూడా ఒత్తిడిలో ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. దేని గురించి ఒత్తిడి పడుతున్నాం, ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకోవడం మీద దృష్టి పెట్టండి. నీ ఆలోచనల మీద నువ్వు దృష్టి పెట్టు, నీ పనుల మీద నువ్వు దృష్టి పెట్టు. కష్టపడినటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోడు. నీ శక్తిని నువ్వు నమ్ముకో, నీ తెలివితేటలను నువ్వు నమ్ముకో. ఏదైనా జ్ఞానం అవసరమైతే నిరంతరం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయి, అజ్ఞానం నుంచి బయటపడే ప్రయత్నం చేయి. మానవ సంబంధాల విషయంలో నీ వైపు నుంచి తప్పు లేకుండా చూసుకో. ఎదుటి వ్యక్తి తప్పు చేస్తే దాన్ని ఎక్కువగా తీసుకోకు. ఎదుటి వ్యక్తి నీ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోతే దాన్ని కూడా పెద్దగా ఊహించేసుకోకు. ఏదైనా నష్టపోతే బాధపడకు, పొందిన దాని గురించి ఆనందపడు. చిన్న చిన్న సక్సెస్లు వస్తే దాన్ని సెలబ్రేట్ చేసుకో, నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. ఖచ్చితంగా అది నీకు చాలా స్ఫూర్తిగా ఉంటుంది. కాబట్టి మానసికమైనటువంటి ఒత్తిడి మనిషిని కృంగదీస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోకండి. మానసిక ప్రశాంతత కోసం ఏం చేయాలో అది చేయండి. నచ్చినటువంటి మ్యూజిక్ విను, నచ్చినటువంటి పని చేయి. దయచేసి ఈ డిజిటల్ మీడియాకు దూరంగా ఉండు. ఈరోజు ఒత్తిడులకి ప్రధానమైనటువంటి కారణం ఆ డిజిటల్ మీడియా. నీ సమయం దుర్వినియోగం అవటానికి లేదా నీ అవకాశాలను చేజేతులారా నువ్వు పాడు చేసుకోవడానికి కూడా విపరీతమైనటువంటి డిజిటల్ మీడియాలో మనం ఉండిపోయి సమయాన్ని అంతటా అక్కడ వెచ్చించడం ఏ విధమైనటువంటి ఉపయోగం కూడా లేకుండా, దానివల్లే ఈవేళ ప్రధానమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. డిజిటల్ మీడియాకు దూరంగా ఉండు. నీ పని ఒత్తిడి తగ్గించుకోవడానికి కుటుంబంతో దగ్గరగా ఉండే ప్రయత్నం చేయి, వాళ్ళతో సమయం గడుపు, బ్రేక్ ఈ రొటీన్ లైఫ్ బ్రేక్ ఇచ్చి వాళ్ళతో బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. చక్కగా మరో ప్రపంచానికి వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. అలాగే తగినంత సమయం పడుకునేటువంటి సమయం విషయంలో జాగ్రత్తలు తీసుకో. కరెక్ట్గా ఎంత సమయం పడుకోవాలో అంత సమయం ఖచ్చితంగా నిద్రకి కేటాయించు. ఆ ఎప్పుడైతే ఆ నిద్రకి నువ్వు కేటాయించావో మనసు ప్రశాంతంగా ఉంటుంది, జరిగిన విషయాలన్నింటి నుంచి ఒక రిలీఫ్ ఉంటుంది. బ్రేకులు ఇచ్చుకుంటూ నచ్చిన పని చేస్తూ నీ లక్ష్యాని కోసం పని చేసుకుంటూ ఒక సమన్వయం పరుచుకుంటూ, అంటే నీ వృత్తిపరమైన ఉద్యోగపరమైన జీవితం నుంచి నీ కుటుంబపరమైనటువంటి జీవితం విషయంలో సమన్వయం చేసుకుంటూ వీలైనటువంటి సమయంలో మానవ సేవ చేస్తూ మాధవ సేవ చేస్తూ అలాగే దేవుడికి దగ్గరగా ఉంటూ, ఆధ్యాత్మిక విషయాల దగ్గరగా ఉంటూ ఒక చక్కటి ప్రణాళిక కనుక నువ్వు రూపకల్పన చేసుకుంటే ఒత్తిడి నీకు పెద్ద విషయం కాదు. ఎంత పెద్ద పనైనా నువ్వు చేయడం పెద్ద కష్టమేమి కాదు. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఈ ఒత్తిడి విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకొని, అది నీ చేతుల్లోనూ ఉంది, నీ ఆలోచనలోనూ ఉంది, నీ యొక్క పనుల్లోనూ నీ ఆలోచనలను సక్రమంగా పెట్టుకుంటే ఖచ్చితంగా ఒత్తిడిని జయించగలమని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.